కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని తాసిల్దార్ కార్యాలయం ముందు అంగన్వాడీ టీచర్ వర్కర్స్ ధర్నా చేశారు. అనంతరం అంగన్వాడీల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డీటీ కమరుద్దీన్ కు వినతి పత్రం అందజేశారు. అనంతరం అంగన్వాడీ టీచర్లు మాట్లాడుతూ వెంటనే మా యొక్క డిమాండ్లను పరిష్కరించాలని, ప్రభుత్వం ఎన్నికల ముందు అంగన్వాడీ టీచర్లను రెగ్యులర్ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో వివరించారు. కానీ ఇంతవరకు నెరవేర్చలేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పింది. కానీ ఇంతవరకు నెరవేర్చలేదు. కాబట్టి జనవరి ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపట్టడం జరిగింది. డిమాండ్స్ కనీసం వేతనం నెలకు పద్దెనిమిది వేల రూపాయలుగా నిర్వహించాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, పీఎఫ్, ఈఎస్ బోనస్ చట్టాలను అమలు చేయాలని, అందరికీ పెన్షన్ ఆరు వేలుగా నిర్ణయించాలని, కేంద్ర ప్రభుత్వం స్కీముల్లో పనిచేస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ వర్కర్స్ పాల్గొన్నారు.
ఉన్నాయి. ఇంతవరకు మా సమస్యలను పరిష్కరించే వాళ్ళే ఇంతవరకు రాలేదు. కాబట్టి దయచేసి ఇకనైనా అందుకోసమే మేము ఈ ఎనిమిది తొమ్మిది తారీఖులలో రాష్ట్ర వ్యాప్త సమ్మెకు పూనుకున్నాము. ఈ ఈ సమ్మెతోనైనా కనీసం మా సమస్యకు పరిష్కారం కావాలని మేము గట్టిగా
ఆయాలకు పదివేల వేతనాన్ని సవరించి మినీ అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ టీచర్లుగా గుర్తించాలి, అంగన్వాడీ టీచర్లను సూపర్వైజర్ గా ప్రమోషన్ ఇవ్వాలి. ఇదే నుండి ఎలక్షన్ల ఫస్ట్ నుండి చెప్తున్నారు, అంగన్వాడీలను బిఎల్ఓలుగా వాడుకుంటున్నారు. మేము పని చేయమని అంటలేం, పని చేస్తాం, కానీ మాకు పనికి తగ్గ వేతనాలు కల్పించి మమ్మల్ని ఒక గుర్తింపు తీసుకురావాలని, మా ఉద్యోగాన్ని తీసేయకుండా దాదాపుగా భద్రత కల్పించి మాటి మాటికి మెమోలు ఇస్తాం, తీసేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని అనుకుంటా బెదిరింపులకు గురి చేస్తున్నారు మమ్మల్ని.
ఉద్యోగ భద్రత కల్పించాలి. గురికారు
అలాగే నిత్యావసర ధరలు పెంచిన వాటికి అనుగుణంగా మా మా వేతనాన్ని కూడా పెంచి మాకు గవర్నమెంట్ మమ్మల్ని ఉద్యోగస్తులుగా గుర్తించాలని.
పెంచి మమ్మల్ని ఈరోజు మండల గన్నేరువరం మండలంలో సార్వత్రిక సమ్మె చే చేస్తున్నాము. అయితే ఈ మాకు ఎలక్షన్ల ముందట అన్ని హామీలు ఇచ్చి ఎట్లా అంటే ప్రతి జీతాలు పెంచడం కానీ ఇవి మాకు ఉద్యోగ భద్రత అనేది లేకుండా అయిపోయింది. పెన్షన్ ప్రాఫిట్ ఏం లేకుండా మాకు ఏ రక్షణ లేకుండా మమ్మల్ని పనికి ఒత్తిడికి గురి చేస్తున్నారు. మినీ అంగన్వాడీ వాళ్ళని కూడా ఈ మెయిన్ అంగన్వాడీ లాగా చేయాలని కోరుకుంటూ.
వెంటనే అంగన్వాడీలను వెంటనే
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, సమాన పనికి, సమాన పనికి.
ఏ పద్మారావు.
డీటీ సార్ చాలా రోజుల తర్వాత.
పరిష్కరించి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి
పై అధికారులకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.
రెగ్యులరైజ్ చేయాలని, మా పనికి తగినటువంటి వేతనం కల్పించాలని.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు లక్ష్మీ ప్రసన్న రైస్ డిపో, గన్నేరువరం.
కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని లక్ష్మీ ప్రసన్న రైస్ డిపో మరియు ఆయిల్ స్టోర్ మీకు హోల్సేల్ ధరల్లో లభించును. మా వద్ద Jai Shriram, B P T, H M T, basmati rice, gold drop oil, sunflower oil. మీ ఇంట జరిగే అన్ని రకాల ఫంక్షన్లకు, మీ వివాహాది శుభకార్యములకు ప్లేట్స్, గ్లాసులు లభించును. ప్రొపరేటర్ గడ్డం రమణారెడ్డి. సంప్రదించు cell number nine zero one four seven eight nine three four seven.